ఇక ఒంటిపూట బడుల వేళల్లో స్వల్ప మార్పులు. ఇక వేసవి ఎండల దృష్ట్యా ప్రభుత్వ పాఠశాలల్లో ఒంటిపూట బడులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నందున ఒంటిపూట బడుల నిర్వహణ సమయంలో మార్పులు చేయాలని ఇతర తరగతుల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి లోకేష్ సమస్యను అర్థం చేసుకుని ఒంటిపూట బడుల సమయంలో చిన్న మార్పు చేశారు. 10వ తరగతి పరీక్షలు ఉదయం 9:45కు ప్రారంభమై మధ్యాహ్నం 12:45 వరకు కొనసాగుతుంది. అనేక పాఠశాలలు పరీక్షా కేంద్రాలుగా ఉన్నాయి. ఆయా బడుల్లో ఒంటిపూట తరగతుల నిర్వహణ దృష్ట్యా ఇతర తరగతుల విద్యార్థులను మధ్యాహ్నం 1:15కు పాఠశాలలకు రావాలని తొలుత ఆదేశించారు. కానీ 10వ తరగతి పరీక్ష రాసిన వారు బయటకు వచ్చేసరికి కనీసం 30 నిమిషాల సమయం పడుతుంది. ఇక అప్పటి వరకు ఇతర తరగతుల విద్యార్థులను పాఠశాలలోకి అనుమతించటం లేదు. దీంతో ఎండలోనే వారందరూ అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యను మంత్రి నారా లోకేష్ దృష్టికి పలువురు తీసుకువెళ్లగా ఒంటిపూట బడుల ప్రారంభ సమయాన్ని మధ్యాహ్నం 1:30కు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది విద్యార్థులకు సౌకర్యంగా ఉండేలా, పరీక్షల నిర్వహణలో ఎలాంటి అంతరాయం కలగకుండా చూడటమే లక్ష్యంగా నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఇక ఈ నిర్ణయంతో స్కూలు మధ్యాహ్నం 1:30కు ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతాయి. ఈ మార్పుతో విద్యార్థులు ఎండలో వేచి ఉండాల్సిన ఇబ్బంది తగ్గుతుంది. అదనంగా పరీక్షా కేంద్రాలలో గందరగోళం తగ్గి విద్యార్థులకు మరింత అనుకూలమైన విద్యా వాతావరణం లభించనుంది. ఇక 10వ తరగతి పరీక్ష లేని రోజు ఎప్పటిలాగే ఉదయాన్నే పాఠశాలలకు విద్యార్థులు రావాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు.